సార్ ఏంటి మీ సమస్య ఏంటి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? లోకేష్ గారు ప్రజా దర్బార్కి వచ్చి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇక్కడ?
సార్ మేము Kurnool GGH sir, Kurnool district. మాది వచ్చేసి జాబ్ వచ్చేసి ఎఫ్ఎన్ఓస్, ఎంఎన్ఓస్, డిఈఓస్ సార్. మేము 2018లో చంద్రబాబు గారి ప్రభుత్వంలో మేము డ్యూటీలో అపాయింట్ అయ్యాం సార్.
అపాయింట్ అయ్యారు.
2021లో మమ్మల్ని టర్మినేట్ చేశారు సార్. ఎటువంటి ఆధారం లేకుండా ఓన్లీ డిఎంఈ ఫోన్ కాల్ ద్వారానే మమ్మల్ని టర్మినేట్ చేశారు సార్. 2019 కోవిడ్ సమయంలో మా ప్రాణాలు తెగించి మేము ఎంతో మందికి సేవ చేశాం సార్.
ఏంటి అసలు కారణం ఏం చెప్పారు మిమ్మల్ని తీసేయడానికి కారణం?
కానీ ఏం లేదు సార్, మామూలుగా కొన్ని మా డిఎంఈ మాకు ఫోన్ చేసి తీసేయమన్నారు, మేము తీసేస్తున్నామని చెప్పి అప్పటి సూపరింటెండెంట్ చెప్పారు సార్. ఆ లెటర్ కూడా మాకు అక్కడ ఉంది సార్, టర్మినేషన్ లెటర్ కూడా ఉంది. దాంట్లో కూడా ఓన్లీ కలిసాం సార్.
పోనీ అక్కడ ఆయన దగ్గరికి వెళ్ళారా? ఆయన ఏం చెప్పారు?
ఆయన ఏం చెప్పారు, మాకేం చెప్పలేదు. డిఎంఈ గారు చెప్పారు మేము తీసేసామని చెప్పారు. డిఎంఈని కలిస్తే నాకేం లేదు, ప్రిన్సిపల్ సెక్రటరీ అది చెప్పారంట. అది ప్రిన్సిపల్ సెక్రటరీని వెళ్తే నేనేం చేయలేనండి అన్నారు.
సో 21 నుంచి 24 3 సంవత్సరాలు మీరు ఎవరిని కలవడానికి కానీ లేకపోతే అందరినీ కలిశారు, మీ విజ్ఞప్తి చేశారా?
అందరినీ కలిసాం సార్, అందరినీ కలిసాం సార్. అప్పట్లో విజ్ఞప్తి చేసాం సార్. అప్పట్లో ఏమన్నారంటే మీరు టీడీపీ వాళ్ళు టీడీపీ హయాంలో ఎక్కారు అని చెప్పి మమ్మల్ని అసలు ఏ విధంగా మీ కాంట్రాక్ట్ కూడా టీడీపీ అతను అని చెప్పి తీసేశారు సార్. మేము ఎన్నిసార్లు తిరిగినా దాదాపు 3 years నుంచి తిరుగుతూ ఉన్నాం సార్. అప్పటి నుంచి కూడా మాకు ఎటువంటి ఉపయోగం లేదు.
సో అమ్మ వచ్చే వచ్చే ఉద్యోగం ఒక్కసారిగా తీసేస్తే రోడ్డు మీద పడి పిల్లలు కానీ లేకపోతే ఇంట్లో కుటుంబ వ్యవస్థ కానీ దీని గురించి అసలు ఆలోచించలేదు అప్పుడు నాయకులు కానీ లేకపోతే అప్పుడు ఉన్నటువంటి అధికారులు కానీ? మీరు వెళ్ళి కలిసారా?
కలిసాం సార్, అందరినీ కలిసాము.
ఏమన్నారు చెప్పండి అమ్మా.
వాళ్ళు ఆలోచిస్తే ఇట్లా జరగదు కదా సార్. మేము కడుపు పట్టుకొని ఎన్నిసార్లు తిరిగినామో సార్. మా కడుపు చూడండి సార్, పిల్లల్ని పెట్టుకొని మేము కరోనా టైంలో మేము చేసిన సేవను గుర్తు చేసుకోండి, మాకు న్యాయం జరిగించండి అని ప్రతి ఒక్కరి చుట్టూ తిరిగినాం, ప్రతి ఒక్కరి కాళ్ళు పట్టుకున్నాం సార్.
నిద్రలు అనక.
మాకెవ్వరూ న్యాయం చేయలేదు సార్.
సో ఇప్పుడు లోకేష్ గారి దగ్గరికి
దయచేసి ఈ ప్రభుత్వంలో మీరు మాకు న్యాయం చేస్తారని మేము మీ దగ్గరకు వచ్చినాం సార్.
సార్ మాది మైలవరం, ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం అండి. మేము 4 సంవత్సరాల క్రితం ల్యాండ్ కొనుక్కున్నామండి. ల్యాండ్ కొనుక్కొని 4 సంవత్సరాల పాటు మేము అనుభవిస్తున్నాం పూర్తిగానే. మన రీసర్వే కూడా మాకు గవర్నమెంట్ 1B and అడంగలు అన్నీ ఏర్పాటు చేశారు, ఇచ్చారు. మా పేరు మీద అన్నీ ఇచ్చారండి. మేము చుట్టూ ఫెన్సింగ్ వేసుకొని ఉన్నాం మా పొలం వరకు. ఈ ఒక 15 రోజుల క్రితం మేము నాటేస్తుంటే విఆర్ఓ చేసే వింజమూరి లక్ష్మయ్య అని అతను వచ్చి దౌర్జన్యం చేసి మా టాటలు తగలబెడతానని ఆ కూలి వాళ్ళని బయటికి పంపించి బెదరగొట్టి మా చేను పండించుకోవడానికి ఇబ్బంది పెడుతున్నాడు, దౌర్జన్యం చేస్తున్నాడు మమ్మల్ని.
ఏంటి ఎందుకు సమస్య ఏంటి ఏమన్నాడు?
అతను ఏదో మొన్న రీసర్వే ఆయనకి ఏదో ఎక్కడో భూమి ఉంది అది ఇది అని చెప్పుకుంటున్నాడు, బూటకపు మాట మాట్లాడుతున్నాడు, బూటకపు డాక్యుమెంట్లు పెడుతున్నాడు. మమ్మల్ని అసలు అతనికి ఏమీ సంబంధం లేని మనిషి వచ్చి 4 సంవత్సరాలు, అంతకుముందు మేము కొన్న వాళ్ళు 25 సంవత్సరాలు, మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్న 4 సంవత్సరాలు. మొన్న రీసర్వే గవర్నమెంట్ సర్వేలు అందరూ మాకు అన్ని డాక్యుమెంట్లు అన్నీ మా పేరు ఇచ్చారు. అయినా కానీ మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నాడు. మేమేమో బీసీ వర్గం, అతనేమో ఎస్టీ వర్గం, అందులో విఆర్ఓ చేస్తున్నాడు. విఆర్ఓ జాబ్ చేస్తే కూడా అతను మా మీద దౌర్జన్యం చేసి టాటర్లు తగలబెడతానని మమ్మల్ని చేలోకి వెళ్ళనీయట్లేదు అని బాగా ఇబ్బంది పెడుతున్నాడు అండి. లోకేష్ గారు అయితేనే మాకు న్యాయం జరుగుద్దని దూరం భారం అయినా సరే వచ్చామండి. 4 గంటలకు వచ్చి కూర్చున్నామండి.